హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నన్ను చ ఇంతగా ఆదరిస్తున్నందుకు చాలా చాలా thanks అండి. మేము బెంగళూరు నుంచి ఏపీకి తిరిగి వస్తుండగా లేపాక్షి కనిపించింది మధ్యలో. అందుకు మేము లేపాక్షి చూసొద్దామని ఇలా బయలుదేరామండి. పదహైదు కిలోమీటర్లు ఉంటుంది హైవే నుంచి.
వైఎస్ఆర్సీకి ఎవరో
ఎట తిరిగి మేము లేపాక్షి చూసొద్దాం కంపల్సరీ అని వెళ్తూ ఉన్నాము.
వేరే వాళ్ళకి ఇచ్చారంట టికెట్.
లేపాక్షి చూస్తుండగా దిగాము ఎట్ట దగ్గరికి. స్టార్టింగ్లోనే మాకు లేపాక్షికి ఇలా మెయిన్ డోర్ అండి. ఇలా రెండు పెద్ద వాకిళ్ళతో స్టార్టింగ్లో ఎదురైంది. అలా లోపలికి వెళ్ళాక ఇలా స్తంభాలతో గుడి అండి మొత్తము. ప్రతి ఒక్కటి మొత్తం స్తంభాలే, ఎటు చూసినా ఖాళీ అనేది లేదు. మొత్తము పూజారి గారు అడిగామండి, ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది స్తంభాలు ఉన్నాయన్నారు వాళ్ళు. ఇది విరూపన్న తన కొడుకు ఈ కొండ మీద నడిచాడంట. తనకు ఏదో అనారోగ్యంతో చాలా బాధపడుతుంటే ఈ కొండ మీద నడిచినందుకు తన అనారోగ్యం మెరుగుపడిందని ఆ విరూపన్న అతను ఈ ఆలయాన్ని కట్టించారని అతని పూజారి గారు చెప్పారు అనమాట. అప్పట్లో ఈ బ్రిటిష్ వాళ్ళు కూడా చాలా ఈ విరూపన్నను తనకు గుడి కట్టించడము వాళ్ళకి ఇష్టం లేక చాలా ఇబ్బంది పెట్టారు. కానీ ఎట్టకేలకి అతను ఈ గుడిని నిర్మాణాన్ని పూర్తి చేశారు. చాలా చాలా అద్భుతమైన గుడి అండి. ప్రతి ఒక్క స్తంభం మీద ఒక్కొక్క దేవుడు చెక్కబడినాడు. ఏ స్తంభానికి మరొక స్తంభానికి పోలికనే లేదు. ఒక్కొక్క స్తంభం ఒక్కొక్క అద్భుతంగా ఉంది. ఎట్టకేలకి స్తంభాలు ఇది డబల్ ఇది చూడండి, ఎదురుగా డబల్ స్తంభం లాగా ఇంతింత పెద్దగా చాలా బాగా నీట్గా కట్టారండి ఆయన విరూపణ. ఒక దీంట్లో ప్రత్యేకంగా చూస్తే ఒకటి గబ్బిలాల గుడి అని కూడా ఉందండి. అది మూసేశారు, అక్కడ గబ్బిలాలు ఉన్నాయని. ఇంకోటి వచ్చేసి కొంతమంది ఋషులు ఈ గుహలోకి వెళ్ళి ధ్యానం చేస్తూ ఉండేవారంట. చుట్టూ ఎటు చూసిన స్తంభాలే. వెయ్యి స్తంభాల గుడి అనడంలో కూడా దీన్ని ఏం ఆశ్చర్యం లేదు. అంత బాగుందండి గుడి మాత్రము. పైన ప్రతి ఒక్కటి క్లియర్గా క్లారిటీగా బొమ్మలు అప్పట్లో చేసినా కూడా కొద్ది కూడా చెక్కు చెదరలేదు. అంత నీట్గా ఉంది గుడి. ప్రతి ఒక్కటి అంతా రాయి, కొండ రాయి, నీట్గా రంగు అనేది లేదండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఒక్కొక్క శిల్పము అంత అద్భుతంగా చెక్కి చేశారంటే చాలా గ్రేట్ కదా. ఇంకోటి వచ్చేసి ఇంత అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి కాబట్టి అప్పట్లో ధర్మవరం నుంచి ధర్మవరం చీరలు అని అంటారు కదా, వాళ్ళు ఇక్కడికి వచ్చి స్తంభాల మీద ఉన్న అచ్చును తీసుకొని ఆ చీరల మీద వేసేవాళ్ళంట.
అంత నీట్గా మీరు అప్పట్లో మీ దగ్గర చీరలు ఉంటే చూసుకోవచ్చు. ఈ స్తంభాల మీద ఒక్కొక్క అచ్చును తీసుకుని వెళ్ళి అప్పట్లో ఆ చీరల మీద వేస్తూ మనకి చే ధర్మవరం చీరలాగా మనకు వచ్చేసేవి. అంత అద్భుతంగా ఉన్నాయి శిల్పాలు, చాలా నీట్గా క్లారిటీగా చూడండి. ఒక్కొక్కటి చూస్తే మీరు చూస్తూనే ఉండొచ్చు, అలాగా చూస్తూ ఉండిపోవచ్చు. ఎంతో చల్లగా. మేము గుడికి వెళ్ళేసరికి మధ్యాహ్నము రెండు అయిందండి దీంట్లోకి. కానీ గుడి తెరిచే ఉన్నది, ఒక ద్వారం మూసున్నది, ఒక వా ఒక ద్వారం నుంచి వెళ్ళాం మేము. చూడండి చుట్టూ ఎటు చూసినా సత్రము, ఆ స్తంభాలు, ఎటు చూసినా అన్నీ నీట్గా ఉన్నాయి చూడండి. రంగు ఎక్కడన్నా ఉందో చూడండి, రంగులు కొట్టేదే లేదు ఎక్కడ చూసినా. చుట్టూ చూసినా కొండ, కొండలు, స్తంభాలు చూడండి ఎంత బాగున్నాయో. చూ ఎట్టకేలకి ఈ లేపాక్షి అనేది చూడవలసిన ప్రదేశం అండి. ఇంకోటి వచ్చేసి లేపాక్షి అనేది మనకు తెలిసే ఉంటుంది. ఆది పురుష ఇప్పుడు ట్రెండింగ్ ఉన్న సినిమాలో గరుడ పక్షి రామునికి సహాయం చేసేందుకు రావణుడు సీతను ఎత్తుకుపోతుండగా గరుడ పక్షి వెనుకనే వెళ్తుంటే తను రావణుడు దాన్ని కొట్టడం వల్ల కింద పడిపోతుంది. అందుకు రాముడు వచ్చేసి లేపాక్షి అని అనడం వల్ల లేపాక్షి అని పేరు వచ్చిందని దీనికి చెప్తుంటారు కదా, మనకి సబ్జెక్టులో కూడా వస్తూ వచ్చింటుంది. ఇది చూడండి స్తంభము ఎంత బాగుందో. మీరు ఈ స్తంభం ఎక్కడైనా చూసారా? చూ చూడండి, మనకి ఇవి చీరల మీద ఆల్రెడీ వచ్చింటాయి ఇవి మొత్తము ప్యాటర్న్ అనేది. మీరు చూస్తే చూడండి ఎంత బాగున్నాయో ప్రతి ఒక్కటి. అంత అద్భుతమైన స్తంభాలు, దృశ్యము. పైన చూడండి ప్రింటింగ్ అనేది ఎటు చెక్కు చెదరలేదు అసలుకి. చూస్తున్నారా పైన ప్రింటింగ్ అనేది? చు ఈ ప్రింటింగ్ చుట్టూ గుడికి ఎట్లు చూసినా అలాగే ఉందండి ప్రింటింగ్ అనేది, అంత అద్భుతంగా ఉంది. స్తంభాలు, ఇవి ఆ శిల్పాలు, గాలిలో స్తంభం అంటారు కదా లేపాక్షి అనేసరికి, ఆ గాలిలో స్తంభం కూడా దీంట్లో ఉందండి. ఈ స్తంభం అనేది అదొక్కటి ఒక మూలకి వాలింది, మొత్తము మూడు దిక్కులకు ఆ పైన గాలిలోనే ఉంది స్తంభం అనేది. చాలా బాగుంది. మీకు నేను చూపినీకి నా దగ్గర క్లాత్ లేకపోయేసరికి అక్కడ నాకు అదుకు చూపించలేకపోయినాను, అందుకు ప్రతి ఒక్కటి వీడియో తీశాను నేను. ఎంత క్లారిటీగా నీట్గా ఉన్నాయంటే అంత అద్భుతంగా ఉన్నాయండి, చాలా చాలా బాగున్నాయి. ఎట్లకెలిగి చూడాల్సిన ఇది సత్ మనం చూడాల్సిన ప్రదేశం, అంత అద్భుతంగా ఉంది.
మీరు గమనిస్తున్నారో లేదో, ఒక్కొక్క స్తంభం మీద ఒక్కొక్క శిల్పం అస్సలు లేనే లేదు, ఒకదానికి ఒకటి పోలికనే లేదు. ఇది ఇంకా లోపలికి వెళ్ళే మార్గం అండి, అసలు గర్భగుడి అన్నమాట. దీంట్లో వీడియో తీయడం కుదరలేదు నాకు, కొద్దిగా తీస్తే అది ఎదురుగా కనిపిస్తున్నాడే అతను శివయ్య. పూజారి గారు నాకు వీడియో తీసుకొని ఇవ్వలేదు. ఇటు ఇటు చూస్తేనేమో రైట్ సైడ్ వచ్చేసి ఒకటి గృహ ఉందండి. అక్కడ ఋషులు ధ్యానం చేస్తూ ఉండేవాళ్ళంట. లెఫ్ట్ సైడ్ వచ్చేసి గబ్బిలాల గుడి ఉందండి. అక్కడ ఎవరు వెళ్ళనీకి లేదు, మూసేశారు. చూడండి, మొత్తము తీసి తీయనీకిపోయినారు పూజారి గారు. ఇది అండి, ఇది వచ్చేసి ఋషులు ధ్యానం చేసేది అంట. ద్వారం మూసేశారు. ఇటు రైట్ సైడ్ వచ్చేస్తే మెయిన్ గర్భగుడికి గబ్బిలాల గుడి వస్తుందండి. చిన్న శివలింగం ఉంది. అంటే మొత్తం గబ్బిలాలే ఉన్నాయి. మీకు వీడియోలో క్లారిటీగా కనిపించకపోవచ్చు, కానీ లోపలికి వెళ్ళనీకి లేదు, వెళ్ళకు వెళ్ళకూడదన్నారు. ఇదిగో చూడండి, ఎంతో శిథిలమైపోయింది అయితే గబ్బిలాలు ఉన్నందుకేమో. చూడండి, చిన్నగా కనిపిస్తున్నాయి చూడండి, చిన్న చిన్నగా ఎంత శిథిలమైపోయింది ఇది. నా లోపలికి పూజలు ఏవి చేయడం కూడా లేదేమో, దీనికి ఒకటి చరిత్రనే ఉండే ఉండేట్టుంది. అంత అంతా పాత పడిపోయినాయి. ఇక్కడ ఒక మెయిన్ గర్భగుడి మాత్రమే చాలా బాగుందండి, మిగతాదంతా చా కొన్ని. ఇది కాళికామాత, ఇది గాలి స్తంభం అండి. జస్ట్ మీకు చూపిస్తున్నాను, ఇది గాలి స్తంభం అన్నమాట. కర్చీఫ్ లేకపోవడంతో నేను క్లియర్గా క్లారిటీగా పెట్టలేకపోయినాను. ఇది వచ్చేసి రైట్ సైడ్ మనకు మొత్తము కొండలు, స్తంభాలు. ఇది పెద్ద ఒక రాయి ఉంది ఇక్కడ. రాయి అంతా ఒకటే చోట ఉంది, నీట్గా ఉంది చూడండి. ఎటు చూసిన స్తంభాలే, మీకు కనపచ్చేదన్నీ స్తంభాలే, కొండ, రాయి, స్తంభాలు. లేపాక్షి అనగానే ఎంత క్లారిటీగా నీట్గా. అయితే మేము మధ్యాహ్నం వెళ్ళేసరికి కాళ్ళు మండిపోతున్నాయండి. మా బాబు తిరగలేక చాలా బాధపడ్డాడు. చూడండి ఎంత ఉన్నాయో, ఎంత నీట్గా ఉన్నాయో. ఇక్కడ వచ్చేసి పడగ, పాము పడగ కింద శివ శివలింగం ఉంది. ఇది ఏడు అడుగులు ఉందంట. ఏడు అడుగుల పాము పడగ కింద శివలింగాన్ని ఏర్పరిచారు. ఈ నాకు ఇది చాలా బాగా నచ్చింది. చుట్టూ మొత్తం గుడి అన్ని చూసుకుంటే ఒక గాలి స్తంభము, ఇది పడగ కింద శివలింగము, ఈ చుట్టూ చాలా చాలా బాగుంది చూడండి. ఎంత పెద్ద పాము చూడండి, అసలుకి ఏ మాత్రం రంగు కొట్టలేదు, అలాగే ఉండేది ఉన్నట్టు క్లారిటీగా ఎంత నీట్గా ఉందో చూడండి. చాలా ఇది వచ్చేసి విరూపణ కళ్ళు అండి. కళ్ళలోంచి రక్తం కారిందంట. అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఈ సత్రం కట్టించినందుకు, తన అవహేళన చేసినందుకు, కళ్ళు పీకి విసిరినందుకు గోడ గోడకి రక్తం కారిందంట. అది రుజువైంది అప్పట్లోనే. బ్రిటిష్ వాళ్ళు చాలా తనని అవహేళన హేళన చేసినందుకు ఆడ నీట్గా పెట్టారండి చాలా బాగా. అవి కల్ దాంట్లోంచి వాళ్ళు ఎంత కెమికల్ వేసి కడిగినా కూడా నిజమైన రక్తం బ్లడ్డే అని రుజువై రుజువైందంట. అదొక అద్భుతం, చాలా బాగుంది కదా ఇదొకటి. ఇది మొత్తం చూడండి, మొత్తం గుడి చుట్టూగా ఉండేదంతా చుట్టూ కొండలు చూడండి. రాయిని ఇట్లా నీట్గా కరిగి కొట్టి కరిగిచ్చేసి ఇలా గుడి కట్టారు. నీకు మొత్తం చుట్టుపక్కల చుట్టూ చూపిస్తున్నాను. ఇది సీతమ్మ వారి పాదం ఉందండి. సీతమ్మ వారి పాదంలో ఇప్పుడు ఈ ఎండాకాలంలో కదా నీళ్ళు అనేవి లేవు. లేకుంటే బొటనవేలు, సీతమ్మ వారి బొటనవేలులో ప్రతి రో ప్రతి కా ఏ కాలమైనా సరే నీళ్ళు వస్తాయంట. చూడండి ఎంత పెద్ద పాదము, ఇది వెరీ హైలైట్. ఇంకా ఇప్పుడు ఎండాకాలం అయ్యి నీళ్ళు లేవని చెప్పారు అక్కడ పంతులు గారు.
ఉంటాయి మొత్తం.
ఇది చుట్టూ ఉన్న సత్రాలన్నీ. ఇంకా ఇక్కడ ఎక్కడ చూసినా చాలా చల్లగా ఉందండి, చాలా బాగుంది కూడా.
అన్ని స్తంభాలే. ఆ బాగా చెట్లు పెట్టినారు ఇంకా.
చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఎంత అద్భుతమైన ఉంది కదా గుడిగా అది. దీనికి ఒక ప్రతిష్ట. ఈ చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో, గుడి లోపల ఉంది ఈ చెట్టు అనేది. ఎంత బాగున్నాయో కదా, ఒక్కసారైనా మనం చూడాలండి కంపల్సరీ. ఇది బయట వచ్చేసి పార్క్ మొత్తము నీట్గా పెట్టారు పార్క్, పిల్లలు ఆడుకోవడానికి కానీ. ఇక్కడ పూల చెట్లు, ప్రతి ఒక్కటి పూల చెట్లు బాగా చాలా రకరకాల పూల చెట్లు నాటారు. మనకి చూడండి ఎంత బాగుందో ఈ వాతావరణము, చాలా బాగా నచ్చిందండి. ఇంకా కొద్దిగా ఎండ ఎండ మధ్యాహ్నం కాకుండా evening and morning early morning వెళ్తే చాలా బాగుంటుంది.
పెద్దగా అయిపోయేది.
చా thank you friends, నన్ను ఇలాగే ఆదరిస్తారని చాలా చాలా.